ओम ओम। ब्रह्म से शिव बाबा पधारे, बोलते ध्वनियों। ब्रह्म से शिव बाबा पधारे, बोलते ध्वनियों। ब्रह्म मुख से मधुर वाणी, बोलते ध्वनियों। ब्रह्म से शिव बाबा पधारे। ओम ओम। ओम की इस मधुर ध्वनि से किया परिवर्तन, प्रेम शांति सिखा के बदला सभी का जीवन। आदिदेव प्रजापिता श्री बोलते ध्वनियों। ब्रह्मा मुख से मधुर वाणी, बोलते ध्वनियों। ब्रह्म से शिव बाबा पधारे। ओम ओम। सोहनी सूरत मोहनी मूरत, ज्ञान के मोती। भव्य मुख पर चंद्रमासी, चमकती ज्योति। दिव्य दर्शन दिव्य वाणी, बोलते ध्वनियों। ब्रह्मा मुख से मधुर वाणी, बोलते ध्वनियों। ब्रह्म से शिव बाबा पधारे। ओम ओम।
विश्व में थी पाप की जब घटा छाई, तब विभूति आप जैसी धरती पे आई। एक तार में बंध के सारे बोलते ध्वनियों, ब्रह्मा मुख से मधुर वाणी बोलते ध्वनियों। ब्रह्म से शिव बाबा पधारे बोलते ध्वनियों, ब्रह्मा मुख से मधुर वाणी बोलते ध्वनियों। ब्रह्म से शिव बाबा पधारे। ओ ओ ओ ओ।
ఓం శాంతి. మురళీ డేట్ పది ఏడు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, దేహాభిమానాన్ని వదిలి ఆత్మాభిమానిగా అవ్వండి. ఆత్మాభిమానిచే ఈశ్వరీయ సంప్రదాయానికి చెందినవారని అంటారు. ప్రశ్న: పిల్లలు మీరిప్పుడు ఏ సత్సంగాన్నైతే చేస్తూ ఉన్నారో అది ఇతర సత్సంగాల కంటే భిన్నమైనది, ఎట్లా? జవాబు: ఈ ఒక్క సత్సంగంలో మాత్రమే మీరు ఆత్మ పరమాత్మ జ్ఞానం వింటారు. ఇక్కడ చదువు ఉంటుంది, లక్ష్యం కూడా ఎదురుగా ఉంటుంది. ఇతర సత్సంగాలలో చదువు ఉండదు, ఏ లక్ష్యము ఉండదు. ఓం శాంతి. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. ఆత్మీక పిల్లలు వింటూ ఉన్నారు. మొట్టమొదట తండ్రి తెలియచేస్తూ ఉన్నారు, ఎప్పుడు కూర్చున్నా స్వయాన్ని ఆత్మగా భావించి కూర్చోండి, దేహమని భావించకండి. దేహాభిమానం కలిగిన వారిని ఆసురీ సాంప్రదాయము వారని అంటారు. ఆత్మాభిమానులను ఈశ్వరీయ సాంప్రదాయము అంటారు. ఈశ్వరునికి దేహం లేదు. ఈశ్వరుడు సదా ఆత్మాభిమానిగానే ఉంటాడు. వారు శ్రేష్టాతి శ్రేష్టమైన ఆత్మ. ఆత్మలందరికీ తండ్రి పరమాత్మ అంటే శ్రేష్టాతి శ్రేష్టమైన వారు.
మనుషులు భగవంతుడు అత్యంత ఉన్నతమైన వారని అన్నప్పుడు వారి బుద్ధిలోకి నిరాకార లింగ రూపము వస్తుంది. నిరాకార లింగానికి పూజ కూడా చేస్తారు. వారు పరమాత్మ లేక ఆత్మలందరికంటే శ్రేష్టమైన వారు. వారు కూడా ఆత్మనే, కానీ అత్యంత శ్రేష్టమైన ఆత్మ. వారు జనన మరణాలలోకి రారు. మిగిలిన వారందరూ పునర్జన్మలు తీసుకుంటారు. మిగిలిన వారందరూ వారి రచన. రచయిత నిశ్చయంగా ఒక్క తండ్రియే. బ్రహ్మ, విష్ణు, శంకర్లు కూడా వారి రచనే. మనుష్య సృష్టి అంతా వారి రచనయే. తండ్రిని రచయిత అని అంటారు. పురుషుణ్ణి కూడా రచయిత అని అంటారు. స్త్రీని దత్తు తీసుకుంటాడు. తర్వాత ఆమె ద్వారా పిల్లలను రచిస్తాడు, పాలన చేస్తాడు, వినాశనం చేయడు. ఇతర ధర్మస్థాపకులు కూడా రచిస్తారు, పాలన చేస్తారు, ఎవరూ వినాశం చేయరు. పరమాత్మును అనంతమైన తండ్రి అని అంటారు. ఎలాగైతే ఆత్మ బిందు రూపమో అలా పరమాత్మ కూడా బిందు రూపంలో ఉంటారు. భక్తి మార్గంలో పూజ చేసేందుకు పెద్ద లింగాన్ని తయారు చేస్తారు. బిందువుకి పూజ ఎలా జరుగుతుంది? భారతదేశంలో రుద్రయజ్ఞాన్ని రచిస్తారు. మట్టితో శివలింగాన్ని శాలిగ్రామాలను చేసి పూజిస్తారు. దానిని రుద్రయజ్ఞమని అంటారు. వాస్తవానికి దాని పేరు రాజస్వ అశ్వమేధ అవినాశి రుద్ర గీతా జ్ఞాన యజ్ఞము. ఈ మాట శాస్త్రాలలో కూడా వ్రాయబడి ఉంది. పిల్లలకు తండ్రి చెప్తూ ఉన్నారు, స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇతర సత్సంగాలలో ఆత్మ పరమాత్మ జ్ఞానము ఎవరిలోనూ లేదు, ఎవరూ ఇవ్వలేరు. అక్కడ ఒక లక్ష్యం అనేది ఉండదు. పిల్లలు మీరిప్పుడు చదువును చదువుతూ ఉన్నారు. ఆత్మ శరీరంలో ప్రవేశిస్తుందని మీకు తెలుసు. ఆత్మ అవినాశి, శరీరం వినాశమవుతుంది. శరీరం ద్వారా పాత్ర చేస్తుంది. ఆత్మ అశరీరీ కదా. నగ్నంగా వచ్చాము, నగ్నంగా వెళ్ళాలని అంటారు. శరీరాన్ని ధారణ చేశాము, మళ్ళీ శరీరాన్ని వదిలి నగ్నంగా వెళ్ళాలి. తండ్రి కూర్చొని పిల్లలు మీకు మాత్రమే అర్థం చేయిస్తారు. భారతదేశంలో సతయుగం ఉండేదని, దేవీ దేవతారాధ్యం ఉండేదని, ఒకే ధర్మం ఉండేదని పిల్లలు మీకు తెలుసు. ఇది కూడా భారత్వాసీలకు తెలీదు. తండ్రి ఎవరైతే తె తెలుసుకోలేదో వారికి ఏమీ తెలియదు. ప్రాచీన ఋషులు మునులు కూడా మాకు రచయిత రచన గురించి తెలియదనే చెప్తారు. రచయిత అనంతమైన తండ్రి, వారికి మాత్రమే రచన ఆది మధ్యాంతాలను గురించి తెలుసు. ఆదిని ప్రారంభమని, మధ్య సమయానికి మధ్యం అని అంటారు. ఆది అంటే సత్యయుగము, దీనినే పగలు అని అంటారు.
తర్వాత మధ్యం నుండి అంత్యం వరకు రాత్రి అని అంటారు. సత్య త్రేతాయుగాలు పగలు. స్వర్గము అద్భుతమైన ప్రపంచము. భారతదేశం స్వర్గంగా ఉండేది. అందులో లక్ష్మీనారాయణులు రాజ్యపాలన చేసేవారు. దీన్ని గురించి భారత్వాసీలకు తెలియదు. తండ్రి ఇప్పుడు స్వర్గాన్ని స్థాపన చేస్తూ ఉన్నారు. తండ్రి చెప్తూ ఉన్నారు, మీరు స్వయాన్ని ఆత్మగా భావించండి. నేను ఫస్ట్ క్లాస్ ఆత్మను. ఈ సమయంలో మనుషులందరూ దేహాభిమానులుగా ఉన్నారు. తండ్రి ఆత్మాభిమానిగా చేస్తారు. ఆత్మ అంటే ఏమిటో కూడా తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. మనుషులకు ఏమీ తెలియదు. భ్రుకుటి మధ్యలో నక్షత్రంలాగా ప్రకాశిస్తూ ఉంటుందని అంటారు. కానీ అది ఏమిటి, దానిలో పాత్ర ఎలా నిండి ఉంది, వారికి ఏమీ తెలియదు. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తారు. భారత్వాసులైన మీరు ఎనభై నాలుగు జన్మల పాత్ర చేయాల్సి వస్తుంది. భారతదేశమే శ్రేష్టమైన ఖండము. మనుషులందరికీ ఇది తీర్థస్థానము. సర్వులకు సద్గతి ఇచ్చేందుకు తండ్రి ఇక్కడికి వస్తారు. రావణ రాజ్యం నుండి ముక్తిని కలిగించి మార్గదర్శకులై తీసుకువెళ్తారు. మానవులు కూడా అలాగే చేస్తారు. కానీ వారికి అర్థం ఏమాత్రమూ తెలియదు. భారతదేశంలో మొట్టమొదట దేవీ దేవతలుండేవారు. వారే మళ్ళీ పునర్జన్మలు తీసుకోవలసి వస్తుంది. భారత్వాసులే దేవతలుగా, తర్వాత క్షత్రియులుగా, వైశ్యులుగా, శూద్రులుగా అవుతారు. పునర్జన్మలు తీసుకుంటారు కదా. ఈ జ్ఞానాన్ని పూర్తిగా తెలుసుకునేందుకు ఏడు రోజులు పడుతుంది. పతిత బుద్ధిని పావనంగా చేయాలి. ఈ లక్ష్మీనారాయణలే పావన ప్రపంచంలో రాజ్యం చేసేవారు కదా. వారి రాజ్యమే భారతదేశంలో ఉండేది. అప్పుడు ఏ ఇతర ధర్మాలు లేవు. ఒకే రాజ్యం ఉండేది. భారతదేశం ఎంత సంపన్నంగా ఉండేది. వజ్ర వైడూర్యాల మెహళ్ళు ఉండేవి. తర్వాత రావణ రాజ్యంలో పూజారులుగా అయ్యారు. మళ్ళీ భక్తి మార్గంలో ఈ మందిరాలు మొదలైనవి తయారు చేశారు. సోమనాథ మందిరం ఉండేది కదా. ఒక్క మందిరమే ఉండదు. ఈ శివుని మందిరంలో ఎన్ని వజ్ర వైడూర్యాలు ఉండేవి అంటే మహమ్మద్ గజని ఒంటెలపై నింపుకొని తీసుకువెళ్ళాడు. అంత సంపద ఉండేది. ఒక్క ఒంటె ఏమిటి, లక్షల ఒంటెలను తీసుకొచ్చినా నింపుకోలేనంత తరగని సంపద ఉండేది.
సత్యయుగంలో బంగారు వజ్ర వైడూర్యాల మెహళ్ళు అనేకం ఉండేవి. మహమ్మద్ గజనీ అయితే ఇప్పుడు వచ్చారు. ద్వాపరంలో కూడా ఎన్నో మెహళ్ళు మొదలైనవి ఉంటాయి. అవి మళ్ళీ భూకంపంలో లోపలికి వెళ్ళిపోతాయి. రావణునికి ఏ స్వర్ణిమ లంక ఉండదు. రావణ రాజ్యంలో భారత్ పరిస్థితి ఇట్లా అయిపోయింది. నూరు శాతం అధర్మం, అసంపన్నం, పతిత వికారులుగా అయినారు. కొత్త ప్రపంచాన్ని నిర్వికారీ ప్రపంచమని అంటారు. భారతదేశం శివాలయంగా ఉండేది. దీనిని అద్భుతమైన ప్రపంచమని అంటారు. మనుషులు చాలా కొద్ది మందే ఉండేవారు. ఇప్పుడు కోట్లాది మంది మనుషులు ఉన్నారు. ఇది ఆలోచించే విషయం కదా పిల్లలు. మీకిది పురుషోత్తమ సంగమయుగము. ఈ సమయంలో తండ్రి మిమ్మల్ని ఉత్తమ పురుషులుగా, బంగారు బుద్ధి కలవారిగా చేస్తూ ఉన్నారు. తండ్రి మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు మీకు మంచి మతాన్ని ఇస్తారు. తండ్రి మతానికే మీ గత్ మత్ భిన్నమైనది, మహిమ చేస్తారు. దీని అర్థం ఎవ్వరికీ తెలియదు. తండ్రి చెప్తూ ఉన్నారు, నేను ఇచ్చే శ్రేష్ఠ మతం ద్వారా మీరు దేవతలుగా అవుతారు. ఇప్పుడు కలియుగం పూర్తి అవుతుంది. పాత ప్రపంచ వినాశనం ఎదురుగా నిలబడి ఉంది. మనుషులు పూర్తి అంధకారంలో కుంభకర్ణుని నిద్రలో నిద్రపోతూ ఉన్నారు. ఎందుకంటే శాస్త్రాలలో కలియుగం ఇంకా చిన్న బిడ్డగా ఉందని, ఇంకా నలభై వేల సంవత్సరాలు ఉందని వ్రాసేశారు. ఎనభై నాలుగు లక్షల యోనులను భావించిన కారణంగా కల్పం ఆయుష్ని చాలా ఎక్కువగా చేసేశారు. వాస్తవానికి కల్పం ఆయుష్ ఐదు వేల సంవత్సరాలు. మీరు ఎనభై నాలుగు లక్షలు కాదు, కేవలం ఎనభై నాలుగు జన్మలు మాత్రమే తీసుకుంటారని తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. అనంతమైన తండ్రికి ఈ శాస్త్రాలు మొదలైనవన్నీ తెలుసు. అందుకే ఇవన్నీ భక్తి మార్గంలోనివని చెప్తారు. ఇది అర్ధకల్పం నడుస్తుంది. భక్తి ద్వారా నన్ను ఎవ్వరూ కలవలేరు. ఇది కూడా ఆలోచించవలసిన విషయము. ఒకవేళ కల్పము ఆయుష్ లక్షల సంవత్సరాలైతే జనసంఖ్య కూడా ఎక్కువగా ఉండాలి కదా. క్రైస్తవుల సంఖ్య రెండు వేల సంవత్సరాలలోనే ఇంత ఎక్కువగా ఉన్నది. భారతదేశం అసలైన ధర్మము దేవీ దేవతా ధర్మము, అది కొనసాగుతూ వచ్చి ఉండాలి. కానీ ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని మర్చిపోయినందునే మాది హిందూ ధర్మమని చెప్తారు.
హిందూ ధర్మం అనేది లేనే లేదు. భారతదేశం ఎంతో ఉన్నతంగా ఉండేది. ఆది సనాతన దేవీ దేవతా ధర్మము విష్ణుపురిలో ఉండేది. ఇప్పుడు ఇది రావణపురి. అదే దేవతలు ఎనభై నాలుగు జన్మల తర్వాత ఏమైపోయారు? దేవతల్ని నిర్వికారులని భావిస్తూ స్వయాన్ని వికారులుగా భావించి వారిని పూజిస్తారు. సత్యయుగంలో భారతదేశం నిర్వికారిగా ఉండేది, కొత్త ప్రపంచంగా ఉండేది. దీనినే నూతన భారతదేశమని అంటారు. ఇది పాత భారతదేశం. కొత్త భారతదేశం అంటే ఎలా ఉండేది? పాత భారతదేశం ఎలా ఉంది? కొత్త ప్రపంచంలో భారతదేశం కొత్తగా ఉంటుంది. ఇప్పుడు పాత ప్రపంచంలో భారతదేశము పాతదైపోయింది. ఏ గతి పట్టింది? భారతదేశం స్వర్గంగా ఉండేది, ఇప్పుడు నరకమైపోయింది. భారతదేశం చాలా సంపన్నంగా ఉండేది. అదే భారతదేశం అత్యంత అసంపన్నమైపోయింది. దివాళా తీసింది. అందరి దగ్గర భిక్షం అడుక్కుంటూ ఉన్నారు. ప్రజల నుంచి కూడా భిక్షం అడుక్కుంటున్నారు. ఇది అర్థం చేసుకోవలసిన విషయము. ఈ సమయంలో దేహాభిమానంలోని మనుషులకు కొద్దిగా డబ్బు లభించిందంటే మేము స్వర్గంలో ఉన్నామని అనుకుంటారు. సుఖధామం గురించి బొత్తిగా తెలియదు. ఎందుకంటే రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు. ఇప్పుడు వారిని బంగారు బుద్ధిగా చేసేందుకు ఏడు రోజుల బట్టి కూర్చోబెట్టండి. ఎందుకంటే పతితులుగా అయ్యారు కదా. పతితుల్ని అక్కడ కూర్చోబెట్టలేరు. ఇక్కడ పావనంగా అయిన వారే ఉండగలరు. పతితులకు అనుమతి ఇవ్వలేరు. మీరిప్పుడు పురుషోత్తమ సంగమయుగంలో కూర్చొని ఉన్నారు. బాబా మనల్ని ఇటువంటి ఉత్తమ పురుషులుగా తయారు చేస్తున్నారని మీకు తెలుసు. ఇది సత్యమైన సత్యనారాయణ కథ. సత్యమైన తండ్రి మనల్ని నరుణ్ నుండి నారాయణుడుగా అయ్యే రాజయోగాన్ని నేర్పిస్తూ ఉన్నారు. జ్ఞానం కేవలం ఒక్క తండ్రి వద్ద మాత్రమే ఉంది. వారిని జ్ఞానసాగర్లని అంటారు. శాంతి సాగర్లు, పవిత్ర సాగర్లు అనే మహిమ వారికొక్కరికే ఉంది. వేరే ఎవ్వరికీ ఈ మహిమ లేదు. దేవతల మహిమ వేరు, పరంపిత పరమాత్మ మహిమ వేరు. వారు మన తండ్రి తండ్రి అని కృష్ణుణ్ణి అనరు. భగవంతుడు ఎవరో ఇప్పటికీ కూడా భారతీయులకి తెలియదు. కృష్ణ భగవాను వాచ అనేస్తారు. కృష్ణుడు పూర్తిగా ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటాడు.
సూర్యవంశం నుండి చంద్రవంశంలోకి, చంద్రవంశం నుండి వైశ్యవంశంలోకి వస్తారు. హంసోసోహం అంటే ఏమిటో మనుషులకి తెలియదు. ఆత్మ అయిన నేనే పరమాత్మ అని అనేస్తారు. ఇది ఎంత పెద్ద తప్పు! భారతదేశానికి ఉన్నతమయ్యే కళ, దిగిపోయే కళ ఎలా అవుతుందో ఇప్పుడు మీకు తెలుసు. ఇది జ్ఞానము, అదంతా భక్తి. సత్యయుగంలో అందరూ పావనంగా ఉండేవారు. రాజా రాణుల రాజ్యం నడిచేది. అక్కడ మంత్రులు కూడా ఉంటారు ఉండరు. ఎందుకంటే స్వయం రాజా రాణులే అధికారులు. తండ్రి నుండి వారసత్వం తీసుకున్నవారు, వారిలో తెలివి ఉండి. లక్ష్మీనారాయణలకు ఎవరి సలహా తీసుకోవలసిన అవసరం లేదు. అక్కడ మంత్రులు ఉండరు. భారతదేశం లాంటి పవిత్ర దేశం ఏదీ లేదు. మహాన్ పవిత్ర దేశము, దాని పేరు స్వర్గము. ఇప్పుడు అది నరకము. నరకం నుండి మళ్ళీ స్వర్గంగా తండ్రే తయారు చేస్తారు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को न बच्चों का नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते నమస్తే. ఒక్క తండ్రి తెలిపే మంచి మతాన్ని అనుసరించి మనుషుల నుండి దేవతలుగా అవ్వాలి. ఈ సౌభాగ్య సంగమ యుగంలో స్వయాన్ని పురుషోత్తమునిగా బంగారు బుద్ధి కలవారిగా తయారు చేసుకోవాలి. ఏడు రోజుల బట్టిలో కూర్చొని పతిత బుద్ధిని పావన బుద్ధిగా తయారు చేసుకోవాలి. సత్యమైన తండ్రి వద్ద సత్యమైన సత్యనారాయణ కథ విని నరుణ్ నుండి నారాయణుడిగా అవ్వాలి. వరదానము: ప్రతి ఖజానాను తండ్రి ఆదేశానుసారం కార్యంలో ఉపయోగించే హానెస్ట్ లేక నిజాయితీ పరులుగా అవ్వండి. తండ్రి నుండి ప్రాప్తించిన ఖజానాలను తండ్రి ఆదేశం లేకుండా ఏ కార్యంలోనూ ఉపయోగించని వారినే హానెస్ట్ అంటే నిజాయితీ పరులని అంటారు. ఒకవేళ సమయము, మాట, కర్మ, శ్వాస లేక సంకల్పాలను పరమతము లేక సాంగత్యలో దోషంలో వ్యర్థం వైపు పోగొట్టుకున్నారంటే, స్వచింతనకి బదులు పరచింతన చేశారంటే, స్వమానానికి బదులు ఏ విధమైన అభిమానంలోకైనా వచ్చారంటే, శ్రీమతానికి బదులు మన్మతం యొక్క ఆధారంపై నడిచారంటే వారిని హానెస్టీ అని అనరు. ఈ ఖజానాలు అన్నీ విశ్వ కళ్యాణం కొరకే లభించాయి కాబట్టి ఇందులోనే ఉపయోగించాలి. హానెస్ట్గా తయారవ్వడం అంటే ఇదే. స్లోగన్: మాయను వ్యతిరేకించండి, దైవీ పరివారాన్ని కాదు. అవ్యక్త ఇషారా: సంకల్పాల శక్తిని జమ చేసుకుని శ్రేష్టమైన సేవకు నిమిత్తం అవ్వండి. ఆత్మలందరూ ఒక బేహద్దు పరివారము. ఈ మీ పరివారంలోని ఏ ఆత్మ కూడా వరదానం నుండి వంచితం ఉండిపోరాదు. ఇటువంటి ఉమంగ ఉత్సాహాల శ్రేష్టమైన సంకల్పము సదా మనసులో ఉండాలి. మీ ప్రవృత్తులలో బిజీగా ఉండకండి. బేహద్దు స్టేజ్పై స్థితమై ఉండి బేహద్దు ఆత్మల సేవ కొరకు శ్రేష్టమైన సంకల్పం చేయండి. ఇదే సఫలతకు సహజ సాధనము. అచ్చా, ఓం శాంతి.
ए धरती छोड़ चले, ए धरती छोड़ चले, अंबर के उस पार, अपने बाबा के पास। ए धरती छोड़ चले, अंबर के उस पार।
बाबा वतन का मीठा अनुभव दिल को ऐसा लुभाए, प्यारा नजारा वो स्नेह मिलन, मन आनंद से भर जाए। दिल में खुशियों के दीप जले, है यही एहसास अपने बाबा के पास। ये धरती छोड़ चले अंबर के उस पार। आँखों का तारा बाबा हमारा, प्राणों से भी है प्यारा। स्नेह के सरगम गाए हरदम, बाबा मिलन में तुम्हारा। हम रहे स्नेह के पलकों तले, अंतर में अमृत घुले अपने बाबा के पास। ये धरती छोड़ चले अंबर के उस पार, अपने बाबा के पास।